ఉన్న స్కూల్స్ మనకి ఎలాగ విద్యనైతే మనకి ఎలాగ టీచర్స్ లెక్చరర్స్ ఎలా ఇస్తున్నారో, ఈ రోజుల్లో సమాజంలో మనం ఎలా నడుచుకోవాలి, ఒక సామాజిక విద్య సామాజిక విద్య అనేది మనకి ఎవరిస్తున్నారా అని అంటే మీడియా. ఆ మీడియాలో మనకి ఆ మీడియాలో ఉండే రిపోర్టర్స్, మనం ఏదైనా సమాజంలో ఏదైనా జరుగుతుంది, ఏదైనా తెలుసుకుంటున్నాము ఎలా అని అంటే దానికి మీడియా. ఆ మీడియా వాళ్ళు చాలా బాధ్యత కలిగి ఉన్నారు. ఈ మీడియా అసలు ఎలా వచ్చిందిరా అంటే ఒక ఎవరినైతే ఒక ప్రశ్నించే ఎవరినైనా కూడా ప్రశ్నించే అధికారం ఒక మీడియాకు మాత్రమే ఉంది.
ఎక్కువ రౌండ్ ఎక్కువ మాట్లాడు, అర్థమైందా? ఎవరు మాట్లాడుతున్నా వాళ్ళది ఒకటి, ఫ్రంట్కి వెళ్ళేసి వీళ్ళది ఒకటి.
మనం ఒక అధికారిని కానీ ఒక పొలిటీషియన్ కానీ ఒక సామాన్య ఒక అధికారి అంటే కింద ఉండే అధికారి పై అధికారిని అడగటానికి అడిగితే మీరు ఎవరు నన్ను అడుగుతారు, మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదండి.
సన్మానం చేస్తున్నారు కదా, ఆ పిల్లోడు ఉన్నాడు కదా జీవన్ వాళ్ళ కొడుకు, ఆడికి వెళ్ళి అక్కడ మాత్రం కదిలీకుండా అక్కడే పెట్టుకో. అట్లా అయితే మనకి టీవీలో వేసుకోవడానికి కూడా పనికి వస్తుంది.
ఏ పొలిటీషియన్ దగ్గరికి వెళ్ళి ఒక సామాన్యుడు ఎవరికైనా కూడా ఆన్సర్ రాదు. అదే మీడియా వెళ్తే ఈవెన్ ఒక చిన్న అధికారి నుంచి ఈవెన్ పిఎం దగ్గరకు కూడా వెళ్ళి అధికారంతో ఒక ప్రశ్నించగల ఒక అధికారం ఎవరికి ఉందంటే ఒక మీడియా సభ్యులకు మాత్రమే ఉంది. అలాగే ఒక ప్ర ఒక ఒక మానవ ఒక మనిషిని కానీ ఒక సమాజాన్ని కానీ ఒక దేశాన్ని కానీ ఒక మార్చగలగలని ఒక ఉద్యమం వైపు కానీ ఒక విప్లవం వైపు కానీ ఒక మార్పు వైపు కానీ తీసుకురాగలిగింది ఒక మీడియా మాత్రమే. అటువంటి మీడియాని వాళ్ళని ఈరోజు మనం సత్కరించుకోవడం మన వాకర్స్ తరఫున చాలా అభినందనీయం. దీని తరఫున మన ముందుగా శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బిట్రగుంట వాస్తవ్యుడు ఇప్పుడు కావల్లో ఉంటున్నారు నవీద్ గారు, అలాగే క్రీడాకారుడు, అలాగే ఎన్నో క్రీడలు జరిపిన అనుభవం ఉంది, ఈ గ్రౌండ్కి మంచి అనుబంధంతో ఉన్నారు. నవీద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే కావాటి శ్రీనివాసులు విశాలాంధ్ర ఆయన వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఏబిఎన్ ప్రభాకర్ గారిని, ఎప్పుడు ఆయన ఉంటే ఒక పది మంది ఉన్నట్టు, ఆయన ఎప్పుడు వాకర్స్కి అనుబంధంగా ఎప్పుడు ప్రతి విషయంలో మాకు ఏబిఎన్ గారు ముందు కూర్చోవాలి, మిడిల్ అంట కూర్చోండి మీరే సార్, మీకు వచ్చింది కూర్చోండి సార్. నెక్స్ట్ ఎజ్రా ఎజ్రా గారిని ప్రజాశక్తి, అలాగే సుబ్బరాయుడు గారు, సంజీవ్ రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కూర్చున్నాను. అలాగే ఈనాడు వెంకటేశ్వర గారు ఉన్న సీనియర్ రిపోర్టర్, ప్రస్తుతానికి ఆయన రాలేక ఆయన ఏదో మెడికల్ చెకప్ కోసం వెళ్ళున్నారు, ఆయన రాలేదు. కానీ ఆయన ఉండుంటే ఇంకా బాగుండేది. సరే, ఆయన ఎక్కడున్నా ఆరోగ్యంగా ఆయన బాగుండాలని కోరుకుంటూ, అలాగే మన బీడబ్ల్యూ ప్రెసిడెంట్ స్పర్జన్ గారిని రావాల్సిందిగా కూర్చున్నాను. అలాగే మన ఫౌండర్ ప్రెసిడెంట్ కుందుర్తి శ్రీనివాస్ గారు, అలాగే గౌరవ అధ్యక్షులు నూకసాని శ్రీనివాస్ గారిని వేదిక మీద కూర్చున్నాను.
आप भी रूम के ले लेके आइए, हम लॉबी में ले लेंगे आपसे।
సరే, ముందుగా రావాల్సిందిగా కోరుతున్నాను. రాండి సార్, నా దగ్గర ఉంది, రాండి. అలాగే ముందుగా కార్యక్రమానికి అధ్యక్షత వహించి మన కమిటీ తరఫున విలేకరులకు గురించి మన స్పర్జన్ గారు మాట్లాడాల్సిందిగా కూర్చున్నాను, బీడబ్ల్యూ ప్రెసిడెంట్.
ముందుగా వాకర్ అసోసియేషన్ తరఫున చేరువచ్చిన సభ్యులకి, వేదికను అలంకరించిన మన మీడియా మిత్రులకి, మిగతా మహిళా మనులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ప్రతి ఆదివారం జరిగే విధంగా ఈరోజు జరిగేటువంటి కార్యక్రమాన్ని మన బిట్రగుంట మన పత్రికా విలేకరులు, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరినీ కలుపుకొని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి చిన్న సత్కారం అసోసియేషన్ తరఫున జరపాలని నిర్ణయించాం. కొన్ని కారణాల వల్ల ఆరోగ్యరీత్యా కొంతమంది రాలేకపోయినారు. వారికి మరొకసారి ఈ అవకాశాన్ని కల్పిస్తాం. పోతే ఈ అసోసియేషన్కి ఈ రోజు వరకు వెనుదన్నుగా ఉండి మేమున్నాం, మీరు మాలో ఒక సభ్యులుగా ఉంటూ మాకు చాలా సహకారం అందించారు పత్రికా విలేకరులు సోదరులు. మరొకసారి వీళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కరోనా విషయంలో చాలా ఆ రోజుల్లో బయట తిరగలేని పరిస్థితుల్లో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మాతో పాటుగా మేము కూడా మీలో ఒకరిమి అనని ఈ దూరపు వలస కార్మికులకి హైవే మీద ఆహార పొట్లాలు అందించడంలో కానీ, తర్వాత మీడియా కవరేజ్లో కానీ ప్రతి విషయంలో మన బిట్రగుంట రిపోర్టర్స్ చాలా సహకరించి విధులు నిర్వహించారు. మరొకసారి వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అంచెలంచెలుగా మంచి ఉన్నత స్థానాల్లోకి ఎదగాలని ఈ అసోసియేషన్ తరఫున ప్రెసిడెంట్గా నేను ఆశిస్తున్నాను. అలాగే ఈరోజు మనకి ముఖ్య అతిథిగా కూడా పిలవగానే నవీద్ భాయ్ కూడా వచ్చారు. స్థానికంగా ఉన్న వ్యక్తి అయినా ఆహ్వానాన్ని మన్నించి తన యొక్క అమూల్యమైన సమయాన్ని కూడా మన కోసం వెచ్చించారు. వారికి కూడా మా యొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే శ్రీనివాసులు స్వామి గారిని కూడా ఆహ్వానించగానే ఈరోజు చాలా పనులు ఉన్నా కూడా ఆహ్వానాన్ని మన్నించి వచ్చారు. అలాగే చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కమిటీ మెంబర్స్ కూడా అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇంతటితో ముగిస్తున్నాను. అధ్యక్షుల వారికి నా సమయాన్ని అప్పగిస్తున్నాను.
ఫౌండర్ ప్రెసిడెంట్ కుందుర్తి శ్రీనివాస గారు మాట్లాడారు. ఒక్క నిమిషం.
పిలవగానే పిలుపు మేరకు.
ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులకు, లేసి న్యూస్ పేపర్ చూసే వాళ్ళకి, న్యూస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. ప్రజలకి ప్రజాప్రతినిధులకి వారధిగా ఉంటూ ప్రజల సమస్యల్లో నిత్యం పాలు పంచుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ యొక్క సేవలను అందిస్తూ ఏమి ఆశించకుండా ప్రజాసేవే పరమావధిగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ వాకర్స్ తరఫున ఈ యొక్క సన్మానం చేయడం అనేది చాలా సంతోషదగ్గ విషయము. ముఖ్యంగా బిట్రగుంట పాత్రికేయులు చాలా ప్రజలతోటి కానీ ఎవరితోటైనా కానీ ఒక ప్రేమపూర్వకంగా కలిసిమెలిసి ఉంటారు. ఎప్పటికీ కూడా అందరితో కలిసిపోయి ఉంటారు. అలాగనే సమస్యల విషయంలో కూడా వాళ్ళు ముందుండి నడిపిస్తూ ఉంటారు. ముందు ముందు కూడా మనం బిట్రగుంట అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభ్యులకి అందరికీ ధన్యవాదాలు.
మనకి గౌరవ అధ్యక్షులు నూకసాని శ్రీనివాస యాదవ్ గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే సమాజాన్ని మార్చిన వాళ్ళలో, స్వాతంత్రం తీసుకొచ్చిన వాళ్ళలో, గొప్ప గొప్ప వాళ్ళల్లో మన గాంధీజీ కానీ, బాలగంగాధర తిలక్ కానీ, అలాగే మన రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారు కానీ, ప్రపంచంలో కార్ల్ మార్క్స్ కానీ, వీళ్ళందరూ ఏదో ఒక పత్రికకి సంపాదకులుగా, ఒక రిపోర్టర్గా పనిచేసిన వాళ్ళు. వీళ్ళందరూ ఇటువంటి వాళ్ళే సమాజాన్ని మార్చింది. అలాగే ఈ విలేకరులకు కూడా మనకి మన బిట్రగుంటలో సమస్యల మీద, అలాగే ఒక సమాజాన్ని నిర్మించే దానిలో, ఒక మంచి సమాజాన్ని నిర్మించ నిర్మించే దానిలో తోడ్పాటుగా ఉంటారని కోరుకుంటూ ఫస్ట్ శ్రీనివాసమూర్తి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
నమస్తే. హలో, నమస్తేనండి అందరికీ, వాకర్ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ఎక్కువగా చెప్పాలంటే సామాజిక బాధ్యతలో అందరూ కలిసి పనిచేయాలి. దాంట్లో భాగమే మేము కూడా పనిచేసాం. మమ్మల్ని గుర్తించి మన వాకర్ సభ్యులందరూ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బిట్రగుంట వాస్తవ్యులు, ఫుట్బాల్ క్రీడాకారుడు, అలాగే ఎన్నో ఫుట్బాల్ టోర్నీలు నిర్వహించిన మన నవీద్ గారిని ఒక మాట మాట్లాడాల్సిందిగా ముందుగా రండి సార్, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారాలు. నా స్పీచ్లు మాట్లాడడం నాకు పెద్దగా చేత కాదు. ఫుట్బాల్ ఈ ఈ గ్రౌండ్తో ముఖ్యంగా నాకు చాలా మంచి అనుబంధం ఉంది. ఇదే గ్రౌండ్లో నేను ఫుట్బాల్ ప్లేయర్గా నా జీవితాన్ని స్టార్ట్ చేశాను, ఫుట్బాల్ ఆడాను. తర్వాత తొంభై ఒకటిలో నేను పీఈటీ ట్రైనింగ్ కూడా చేశాను. ఇక్కడ ఉద్యోగం చేయలేదు, అది అవతల విషయం. ఒక పీఈటీ ట్రైనింగ్ తర్వాత సమ్మర్ కోచింగ్ క్యాంపులు గవర్నమెంట్ స్పోర్ట్స్ అథారిటీ తరఫు నుంచి దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు కంటిన్యూగా, ఇక్కడ ఉండే వాళ్ళు చాలామందికి తెలుసు కూడా విషయం, కంటిన్యూగా ఈ ఇయర్ ఎలక్షన్ కోడ్ వల్ల పర్మిషన్ లేదు, అయినా నేను ప్రైవేట్గా చేపించేసే పిల్లకాయల చేత చేయించారు. వాళ్ళకి కలకత్తా నుంచి స్పోర్ట్స్ మెటీరియల్ కూడా తెప్పించున్నాను. ఈ కౌంటింగ్ తర్వాత వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ కూడా ఇదే గ్రౌండ్లో మీ అందరి సమక్షంలో చేపిస్తాము. ఇంకపోతే ఈ జర్నలిస్ట్గా వచ్చి స్పోర్ట్స్ గురించి మాట్లాడుతాను అనుకుంటారేమో, నేను జర్నలిస్ట్గా అయిన కారణం కూడా ఫుట్బాలే, స్పోర్ట్సే. ఎట్లాగంటే తొంభై ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో అప్పుడు కలెక్టర్గా లక్ష్మి గారు ఉండే ఉండేవారు. ఆ మూమెంట్లో నేను ఒక స్పోర్ట్స్గా ఉండి స్పోర్ట్స్ విలేకరి అవ్వాలని ఒక ఒక కోరిక ఉండేది నాకు. సపరేట్గా ఈనాడులో స్పోర్ట్స్ కంట్రిబ్యూటర్ అని ఒక సపరేట్గా కాలం ఉంటుంది. రెండు మూడు సార్లు తిరుపతికి వెళ్ళి ట్రై చేశాను, రాలేదు. నాలుగోసారి మొత్తానికి సాధించాను. నెల్లూరులో అప్పుడు ఒక త్రీ ఇయర్స్ స్పోర్ట్స్ కంట్రిబ్యూటర్ ఈనాడులో చేశాను. చేసి మళ్ళీ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ జమీన్ రైతులో ఒక త్రీ ఇయర్స్ చేశాను. తర్వాత ఆంధ్రజ్యోతిలో కంటిన్యూగా సిక్స్టీన్ ఇయర్స్ నుంచి కావలి ఆంధ్రజ్యోతిలో చేస్తూ ఉన్నాను. పదహారు సంవత్సరం ఇది. అందుకే చెప్పాల్సి వచ్చింది. ఈ విలేకరిగా అయ్యానంటే కారణం కూడా ఈ ఫుట్బాల్ స్పోర్ట్సే. నాకేం జర్నలిజంలో నాకేం పెద్దగా అనుభవం పెద్దగా ఇదేం లేదు. అంటే ఒక ఏదైనా చేయాలా, సేవ చేయాలా, ఏదైనా రాయాలని ఆ తపనే దీంట్లోకి లాక్కొచ్చింది. రాజకీయాల్లో కూడా పనిచేశాను, ఇక్కడ భోగల్లో కోఆప్షన్ మెంబర్గా పనిచేశాను. ఏదో నాకు చేతనంత సేవ చేశాను ప్రజలకి. కావలిలో వెళ్ళి కూడా మాకు జర్నలిస్ట్ కోట కింద దాదాపు ఒక పదిహేను మందికి నేను కొద్దిగా ఇనిషియేట్ తీసుకుని పదిహేను మందికి ఇళ్ల స్థలాలు కూడా ఇప్పించున్నాను. అదే ముస్నూరు కావ్య కృష్ణారెడ్డి గారి ఇంటికి పోయే ఏరియాలో దాదాపుగా ఒక ట్రిప్ తొమ్మిది మంది, ఒక ట్రిప్ ఐదుగురు, మొత్తం పద్నాలుగు పదిహేను మందికి ఇళ్ల స్థలాలు కూడా ఇప్పించున్నాము. ఏదో అట్లా సేవ చేయాలనే తపనే ఈ వైపు నడిపిస్తూ ఉంది ఈ ఈ గ్రౌండ్ని. ఇంకో విషయం ఏంటంటే, నేను ఎప్పుడు టోర్నమెంట్లో అవి జరిపిస్తూ ఉంటాను, కానీ ఎక్కడ గెస్ట్గా పోవాలంటే కొద్దిగా సిగ్గుగా బిడిగా ఉండేది. ఇదే గ్రౌండ్లో ఫస్ట్ వాకర్స్ అసోసియేషన్ పెద్ద టోర్నమెంట్ పెట్టి నన్ను గెస్ట్గా పిలిచి చాలా బాగా గొప్పగా హానర్ చేశారు. నాకు అది మంచి అనుభూతిగా మిగిలిపోద్ది. బాగా ఇబ్బందిగా సిగ్గుగా ఉన్నప్పటికీ తప్పలేదు, అప్పుడు చాలా బాగా చేశారు. వాకర్స్ అసోసియేషన్కి ఎప్పటికీ రుణపడి ఉంటాను నేను. ఇప్పుడు విలేకరిగా కూడా నన్ను పిలిచి గౌరవిస్తున్నారు. మీకందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
Thank you నవీదన్న. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చూస్తా పెరిగిన వాళ్ళం మేము. ఇంటి దగ్గర విశ్వనాథరావుపేటలో ఉండేవాళ్ళు. Thank you. అలాగే రవిచంద్రారెడ్డి గారిని రవిచంద్రారెడ్డి గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం సార్. అలాగే కావాటి శ్రీనివాసరావు గారిని కావాటి శ్రీనివాస్ గారిని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
వాకర్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు స్పర్జన్ రాజు గారు, మిగతా కమిటీ సభ్యులు అందరికీ మొదటగా ధన్యవాదాలు. ఇప్పుడు ఒకే గూటి సభ్యులు, ఒకే గూటి పక్షులన్నీ ఒకే దగ్గరికి చేరుతాయని మామూలుగా ఏంటంటే ఆ సామాజిక.
వాస్తవంగా రాయాల్సిన బాధ్యత అయితే రిపోర్టర్లుగా మాకుంది. అన్ని సమస్యల్ని రాస్తా సమాజాన్ని ముందుకు తీసుకుపోతున్న విలేకరులను గౌరవించాలని ఉద్దేశంతో మా మిత్రుడు వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు స్పర్జన్ రాజ్, గౌరవ అధ్యక్షుడు శ్రీనివాసులు, సేనన్న, మా ఫౌండర్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు, గౌరవ అధ్యక్షుడు సేనన్న, మిగతా సభ్యులు ఈ ఉద్దేశాన్ని తీసుకొని చేయడం అనేది నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. వాళ్ళకి ఎప్పుడు మేము అందుబాటులో ఉండి మా వంతు సర్వీస్ వాళ్ళకి అందజేస్తామని మీకు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you Prabhakar అన్న. సమయం పలుకుతుంది. ఎజ్రా మన సుబ్బరాయుడు గారు ఒక మాట మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
నమస్తే అండి. వాకర్స్ అసోసియేషన్ మెంబర్స్కి మరియు గౌరవ అధ్యక్షులు స్పర్జన్ రాజు గారికి, నూకసాని సేనన్నకి, కుందుర్తి శ్రీనివాసులు గారికి, కమిటీ సభ్యులకి, నూతన కమిటీగా ఎన్నుకోబడిన ప్రతి ఒక్క సభ్యులకి నా వందనాలు. ముఖ్యంగా నేను ఫస్ట్ మీడియా కాదండి, దయచేసి నాది మెడికల్ ఫీల్డ్, నాది ఒక ల్యాబ్ ఉంది. కానీ నా ఫ్రెండ్స్ ఒక నలుగురు ఉన్నారండి. ఫస్ట్ ఈనాడు వెంకటేశ్వరన్న, ఆంధ్రజ్యోతి విలేకరి ప్రభాకర్ రెడ్డి, ఆంధ్రభూమి విలేకరి శ్రీనివాసులన్న, ఆంధ్రప్రభ విలేకరి వెంకటరమణయ్య, కుందుర్తి వెంకటరమణ. ఈ నలుగురితో ఫ్రెండ్షిప్ కలుస్తూ నేను వాళ్ళతో పాటు తిరుగుతూ చేస్తూ, నానా నేను కూడా విలేకరిగా వస్తాను అంటే వాళ్ళు మంచిదే రా అన్నారు. కానీ ఈ స్థాయికి ఇక్కడ నిలబడ్డానంటే కారణం వాళ్ళ నలుగురు. ఈరోజు ఆ నలుగురిని నా జీవితాంతం ఎప్పుడు నేను మర్చిపోను. ఏ ఒక విలేకరిగా ఉంటూ ఈరోజు ఒక మంచి గౌరవం వచ్చిందంటే ఆ నలుగురు పుణ్యమా అంటూ నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ నాకు ఈ సన్మానం చేస్తున్న వాకర్స్ అసోసియేషన్కి మరి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మెడికల్ ఫీల్డ్గా ఉంటున్నాను కాబట్టి మీకు మెడికల్లో ఏది అవసరమైన ఒక మెడికల్ క్యాంపు కానీ, ఒక డాక్టర్ని పిలిపించడంలో కానీ నా సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you Subbarayudu. Medical field కన్నా ఒక విలేకరిగా ఉన్నందుకు ఎక్కువ గౌరవం వస్తుంది సమాజంలో అని మీరు చెప్పారు. Thank you. అలాగే రవిచంద్రారెడ్డి గారిని జస్ట్ ఒక సమయ పాలన వన్ మినిట్లో ముగించవలసిందిగా కూర్చున్నాను.
అందరికీ నమస్కారం. వాకర్స్ అసోసియేషన్ కమిటీ సభ్యులకి నా నమస్కారాలు. వేదికన సహతోటి మా మీడియా సోదరులకి నమస్కారాలు. మీడియాని నాయకులు కానీ అధికారులు కానీ వాడుకొని వదిలేస్తూ ఉంటారు. మా బాధ్యతలు మేము నిర్వర్తిస్తాం, అది మా బాధ్యత. కానీ బిట్రగుంట వాకర్స్ అసోసియేషన్ మా సేవలను గుర్తించి మమ్మల్ని సన్మానించడం నిజంగా మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ ఊర్లో పుట్టాం, ఈ ఊర్లో పెరిగాం. ఈ ఊరు నాకేమి ఇచ్చింది అనేది కాదు ముఖ్యం, ఈ ఊరికి మనమేమి ఇచ్చామనేది ముఖ్యం. మనమందరం కలిసి ఈ ఊరి అభివృద్ధికి కృషి చేద్దాం. ఎవరో వస్తారు ఏదో చేస్తారంటే అది అయ్యేది కాదు. గతంలో నాయకులు వీళ్ళందరూ వచ్చి బిట్రగుంటను డెవలప్ చేస్తారంటే వాస్తవం చెప్తున్నాము, ఇక్కడున్న మీడియా సోదరులు పిచ్చి కుక్కల్లాగా వాళ్ళ వెనకాల పరిగె పరిగెత్తేవాళ్ళు. ఎందుకంటే మా తరం కాకపోయినా రాబోయే తరాలైనా బాగుపడతాయన్న మంచి ఉద్దేశంతో ఏదో అభివృద్ధి జరుగుద్ది, అభివృద్ధి చేస్తారనే ఆశ అయితే మాలో ఉండింది, అలా చేసాము. మన ఊరి అభివృద్ధిని మనందరం కలిసి చేసుకుంటే బాగుంటుంది. భావితరాలకు కూడా ఈ బిట్రగుంట వాకర్స్ అసోసియేషన్ తరఫున కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అధికారులకైతేనేమి, ప్రజాప్రతినిధులకైతేనేమి, బిట్రగుంట అసోసియేషన్ అభివృద్ధికి మెమరాండమ్స్ అయితేనేమి వాళ్ళని అభివృద్ధి చేయమని వెంటాడితే కానీ చేయరు. ఎందుకంటే ఆకలి అయితే మనం అన్నం ఎలా సంపాదించుకోవాలని అనుకుంటాము. అభివృద్ధికి కూడా అందరూ సహకరించాలి. నిజంగా విలేకరులని గుర్తించి ఈ సేవలు మాకు అందించినందుకు కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు. బిట్రగుంటలో నేను ఎక్కువగా ఇష్టపడింది ఏంటంటే కుల మతాలకు అతీతంగా ఫైనాన్షియల్ స్టేటస్ ఇవేమీ చూడకుండా ఎదుటి మనిషిలో మంచితనాన్ని గుర్తించి కులం, మతం, జాతి, వర్గం, వర్ణం లేకుండా మన అనే భావం ఎక్కడైనా ఉందని అంటే నాకు తెలిసి ఈ జిల్లాలో ఒక బిట్రగుంటలోనే.
నేను అందుకనే బిట్రగుంటని, ఈ ప్రాంతాన్ని బాగా ఇష్టపడతాను. మా మీడియా సోదరులందరూ కూడా మన బిట్రగుంట అభివృద్ధికి అందరూ కృషి చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా అందరూ కృషి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మమ్మల్ని ప్రత్యేకంగా పిలిచి సన్మానం చేసిన బిట్రగుంట వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ ఒక మంచి పనికి మీరు పిలిచినా పిలవకపోయినా నా వంతు ముందుగా ఉంటానని మీకు ప్రామిస్ చేస్తున్నాను.
Thank you Ravichandra Reddy అన్న. మీరు బిట్రగుంట అభివృద్ధిని కాంక్షించడంలో మీ యొక్క ఆతృత మేము గమనిస్తున్నాము. Thank you. ఇదే ఆతృత ఇదే అందరూ కలిసి ముందుకు సాగాలని కోరుతున్నాం. చివరిగా సంజయ్ రెడ్డి గారిని ఒక్క మాట.
అందరికీ నమస్కారం. ఈ మీడియాలో నేను గత ఏడు సంవత్సరాల నుంచి నా సేవలు అందిస్తున్నాను. నేను ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో సర్వీస్ చేస్తున్నాను. ఎందరో అధికారులకు, ఎందరో నాయకులకు మేము అనేక సేవా కార్యక్రమాలు మా మీడియా ద్వారా అందించాము. అయితే ఏ ఒక్కరు కూడా మమ్మల్ని గమనించి మాకు ఇలాంటి చేసిన సందర్భాలు అయితే లేవు. ముందుగా స్పర్జన్ రాజు గారికి, కమిటీ సభ్యులకి మమ్మల్ని గుర్తించి మాకు సన్మానం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Right, thank you. Ezra, just జరిగింది ఒక్క మాట చెప్పరా. నా మిత్రుడు ఎజ్రా, ఇద్దరు చిన్నప్పటి నుంచి ఒకే క్లాస్మేట్స్ ఇద్దరు.
వాకర్స్ అసోసియేషన్ సభ్యులకి మా మీడియా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను నేను ఎప్పుడు స్టే
యొక్క ఆతృత మేము గమనిస్తున్నాము. Thank you. ఇదే ఆతృత ఇదే అందరూ కలిసి ముందుకు సాగాలని కోరుతున్నాం. చివరిగా సంజయ్ రెడ్డి గారిని ఒక్క మాట.
అందరికీ నమస్కారం. ఈ మీడియాలో నేను గత ఏడు సంవత్సరాల నుంచి నా సేవలు అందిస్తున్నాను. నేను ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో సర్వీస్ చేస్తున్నాను. ఎందరో అధికారులకు, ఎందరో నాయకులకు మేము అనేక సేవా కార్యక్రమాలు మా మీడియా ద్వారా అందించాము. అయితే ఏ ఒక్కరు కూడా మమ్మల్ని గమనించి మాకు ఇలాంటి చేసిన సందర్భాలు అయితే లేవు. ముందుగా స్పర్జన్ రాజు గారికి, కమిటీ సభ్యులకి మమ్మల్ని గుర్తించి మాకు సన్మానం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Right, thank you. Ezra, just జరిగింది ఒక్క మాట చెప్పరా. నా మిత్రుడు ఎజ్రా, ఇద్దరు చిన్నప్పటి నుంచి ఒకే క్లాస్మేట్స్ ఇద్దరు.
వాకర్స్ అసోసియేషన్ సభ్యులకి మా మీడియా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను నేను ఎప్పుడు స్టే.
మన అధ్యక్షుల వారు ఎన్నుకున్న ప్రకారంగా నెలలో నాలుగు వారాలు సన్మానాలు జరిగిపోయినాయి. కాబట్టి ఈసారి వారం లేట్ అవ్వదు, ఈసారి ఓన్లీ ట్రీటే. ప్రతి ఒక్కరు కూడా ఏడు గంటలకల్లా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ప్రతి ఒక్కరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. ఇంకా సన్మానాలు లేవు, ఇంకా విహార యాత్రలు, మన సముద్ర స్నానాలు ఇవే ఉంటాయి. ప్లీజ్ అందరూ కూడా ఇదే చేసుకుందాము. ఎవరు కూడా ఇవి రాకుండా ఉండొద్దు దయచేసి. రావాలి, అందరు రావాలి, పిల్లలందరూ రావాలా. రే చిన్న ప్లీజ్.
ఒక్క నిమిషం, వీళ్ళు ముగ్గురు ఉంటారు. యాక్చువల్గా వాళ్ళు ఒక్క ఫోటోలు కూడా లేరు. ఒక్క ఫోటో మీరేమనుకోవద్దు, మీ ముగ్గురు వెళ్ళండి.
హర్ష ఇక్కడ రండి, చిన్న దగ్గర.